ఈ దేహము మనకు క్రీస్తు ద్వారా అనుగ్రహించబడింది. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. Praise Lord. మనము తల్లి గర్భములోనికి రావడానికి మనతో ఎంతోమంది పోటీ పడ్డారు తెలుసా? ఒక్కరుగా నువ్వు నేను లోపలికి వచ్చాం. దేవుడు మనకి ఒక దేహాన్ని ఇచ్చాడు. ఈ దేహాన్ని ఎందుకు ఇచ్చాడు అని అంటే, ఇది ఆయన ఆత్మకు ఒక ఆలయముగా ఉండడానికి ఇచ్చాడు. ఇది పరిశుద్ధాత్మకు ఏమై ఉంది? ఆలయమై ఉన్నది. ఈ ఆలయమై ఉన్న ఈ దేహాన్ని మనం ఏం చేస్తున్నాం తెలుసా? జారత్వం లేక వ్యభిచారం అన్న దానిని ఎంటర్టైన్ చేసి ఈ దేహాన్ని, పరిశుద్ధాత్మకు ఆలయముగా ఉండవలసిన ఈ దేహాన్ని వేరే దానికి ఆలయంగా మార్చేస్తున్నాం. అందుకే ఇజ్రాయెల్ రాలిపోయారు. ఏ భేదము లేదు, స్త్రీలున్నారు, పురుషులున్నారు, అందరు కూడా తప్పిపోయిన వాళ్ళే అని బైబిల్ చెప్తా ఉంది. ప్రతి ఒక్కరి దేహము దేవునికి ఆలయముగా ఉండవలసిన దేహం, క్రీస్తు చేత మనకు అనుగ్రహింపబడిన ఈ దేహం ఈరోజు ఏమైపోయిందో తెలుసా? పాపానికి ఒక అవయవం అయిపోయింది, శాపాలకు అవయవాలు అయిపోయినాయి. కాబట్టి క్రీస్తుకు అవయములుగా ఉన్న మనం ఈరోజు ఏమైపోయినాం? శరీరానికి కోరికల అవయములుగా మార్చబడ్డాయి. అందుకే వారు ఏమయ్యారంట, ఒకే రోజు ఎంతమంది చచ్చిపోయారంట? 23,000 మంది కూలిపోయినారట. దానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేహముతో చేసేది కొన్నిసార్లు ఎవరికి కనబడకపోవచ్చు, కానీ దాని యొక్క రిజల్ట్ చాలా డేంజర్గా ఉంటుందని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ దేహం దేవుడిచ్చింది.
ఈ దేహం మీద ఆయన ముద్రలు ఉండాలి. ఈ దేహం పరిశుద్ధాత్మకు ఆలయమై ఉండాలి. ఈ దేహముతో ఆయనను ఘనపరిచేవారిగా ఉండాలి. ఈ దేహముతో ఆయనను మహిమపరిచేవారిగా ఉండాలా. ఈ చునకనైన చిన్న చిన్న సుఖాలకు పొనిపోయి మనం ఏమైపోతుంటాం? పతనం అయిపోతుంటాం. చూసారా ప్రియ సహోదర సహోదరి, ఆ రోజు ఇశ్రాయేలు కూడా ఈ యొక్క బంధకంతో ఏమైపోయారట? ఒక్క రోజులోనే కొన్ని వేల మంది రాలిపోయారు. సో నంబర్ 1, వారిలాగా మనం ఆశించొద్దు. హల్లెలూయా. నంబర్ 2, విగ్రహాలను చేసుకోవద్దు మనం. దేవునికి స్తోత్రం. నంబర్ 3, ఆమెన్, జారత్వం, వ్యభిచారం, ఇటువంటి వాటికి మనము దూరముగా ఉండాలి. పారిపోమంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దాని తర్వాత చూడండి,
మనము ప్రభువును శోధింపక యుందుము, వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించిరి. మీరు సనగుకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి.
శోధించి అని చెప్పండి అందరు కూడా. వాళ్ళు ఏమయ్యారంట? శోధించారు. ఎవరిని శోధించారు? ఏ దేవుడైతే పిలిచాడో, ఏ దేవుడైతే పోషిస్తున్నాడో, ఏ దేవుడైతే సంరక్షిస్తున్నాడో, ఏ దేవుడైతే ఆశీర్వదిస్తున్నాడో ఆ దేవునే శోధించారట. హల్లెలూయా. ఒక ప్రాంతానికి రాగానే నీళ్లు లేవు, శోధించారు, బాగానే ఉంది, దేవుడు ఇచ్చాడు. ఇంకొక ప్రాంతానికి పోగానే నీళ్లు లేవు, అదే దేవుడు ఉన్నాడు కదా వీళ్ళతో, అదే దేవుడు కదా ఇచ్చేది, ఆ దేవుడే కదా వారితో వారిని నడిపించేది. అవన్నీ పక్కన పెట్టారు. నువ్వు అంటే అంటే దేవుణ్ణి ఏం చేస్తున్నారు వాళ్ళు? శోధిస్తున్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళు? శోధిస్తున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనము కూడా చాలాసార్లు దేవుణ్ణి ఏం చేస్తుంటాం? శోధిస్తుంటాం. దేవునికి స్తోత్రం. ఏ రీతిగా? ఇన్ని సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను పిల్లల కోసం, ఒక్క బిడ్డను కూడా ఇవ్వలే దేవుడు. ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నాను పెళ్లి కోసం, పెళ్ళే కాలేదు. ఇన్ని సంవత్సరాలు ఇంటి కోసం కాలేదు, ఇంత ఇన్ని అని ఇదేంది? ఇది శోధించడం. ఇంకొకటి, వీళ్ళన్నీ చేస్తారు, చేసి దేవుని మీద ఏమంటారు తెలుసా? దేవుడు ఎందుకన్నా ఇట్లా చేశాడు, దేవుడు ఎప్పుడు అట్లా చేయడు. ఆమేన్. హల్లెలూయా. ఆయనే అంటాడు, నేను అన్యాయస్తుడైన దేవుడను కాను. హల్లెలూయా. ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదమ్మా, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఆయన నువ్వు ఎంత నమ్మితే అంత నమ్మకత్వాన్ని కనుపరిచే దేవుడు ఆయన. హల్లెలూయా. ఆయనను శోధించొద్దు మనము. Praise the lord. Hallelujah.
యోబును సాతాను ఏం చేశాడు? వచ్చి అనేక రకాలుగా శోధించాడు. ఆమేన్. యోబు దేవుణ్ణి శోధించాడా? ఏం చేశాడు? యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామమునకు మాత్రమే స్తుతి కలుగును గాక అన్నాడు. హల్లెలూయా. గొప్ప మేలు దాచించాడు. హల్లెలూయా. ప్రతి కీడు వెనక మేలు దాచాడట ఆయన. సో మనం అది అర్థం చేసుకొని అన్నీ మన మంచికని పోతా ఉండాలి. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎవరు? లోతు. ఎవరితో? లోతు రావా ప్లీజ్ అని ఏం అడగలే, వచ్చాడు అంతే. నేను వస్తా అన్నాడు. సరే రా అన్నాడు. మంచోడు కదా అబ్రాహం. హల్లెలూయా. ఒక ప్రాంతానికి రాగానే వాళ్ళ కాపర్ల మధ్యలో సమస్య వచ్చింది. వీళ్ళిద్దరి మధ్యలో ఏం లేదు సమస్యలు, ఎవరి మధ్యలో వచ్చినాయి? అప్పుడు ఏమనాల లోతు? మా పనోళ్ళ మధ్యలో వచ్చిందిలే అబ్రాహమా, నేను మాత్రం నీతోటే ఉంటా, నేను మాత్రం నీతో సాగుతా అని చెప్పింటే ఎంత బాగుండు కదా. అబ్రహమా మనము మరి బంధువులం కదా, మరి ఇప్పుడు పరిస్థితి ఇట్లుంది కదా అట్లుంది కదా అంటే అబ్రహం ఒకే మాట్లాడాడు, సరే నువ్వు కుడికి పోతే నేను ఎడం పోతా, ఆమేన్ హల్లెలూయా, నువ్వు రైట్ అంటే నేను ప్రైజ్ లార్డ్ అని నీ చాయిస్ అన్నట్టు అతనికి చెప్పాడు. దేనికి స్తోత్రం. అతడు ఏం చూసుకున్నాడు? పచ్చటి ఏదైనా తోటలాగుందట. ఏది? సొదొమ గొమొర్రా. అది పెద్ద శోధన ప్రాంతం. అది చూసుకొని ఇక దానికి పోతా అన్నాడు. సరే పో అన్నాడు. నేనేం ఆపలే. ఆమేన్. ఎప్పుడైతే లోతు వెళ్ళిపోయాడో, దేవునికి స్తోత్రం, లోతు ఎప్పుడైతే అబ్రహామును వదిలి వెళ్ళిపోయాడో, ఈయనేమో రాళ్ళు కొండలు గుట్టలు ఈ చూసుకొని నెట్టిపోయాడు. దేవునికి స్తోత్రం. అద్భుతం ఏంటంటే అప్పటి నుంచి దేవుడు అబ్రహామును దర్శించడం ప్రారంభించాడు. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. నువ్వు కుడికి పోతే నేను ఎడమకు పోతా అంటే ఈ రెండు దిక్కులే తెలుసు అబ్రహాముకు. కానీ ఎప్పుడైతే పిలవకుండా ఎంటపడి ఎంటపడి వచ్చినాడు ఈ శోధకుడు, ఆమేన్, వీడు ఎప్పుడైతే వెళ్ళిపోయాడో, వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? దేవుడు అబ్రహాముకు నలుదిశలు చూపించాడు. దేవుని బిడ్డలారా, నలుదిశలు నేను నిన్ను వ్యాపించజేయబోతున్నానని చెప్పాడు. హల్లెలూయా. మన జీవితంలో కూడా కొంతమంది ఉంటారు లోతుల్లాగా పట్టుకొని, వాళ్ళు ఉన్నంత వరకు పైకి రాం.
అట్లా అని చెప్పకండి. ఆమేన్. ఏదో ప్రసంగం బాగున్నట్టుంది వీళ్ళు లేపేస్తాను కాదు. కొంతమంది ఉంటారు శోధకులు. హల్లెలూయా. వాళ్ళు ఉన్నట్టుండి మేము పోతాం మేము పోతాం అంటారు. పోతాం అన్న వాళ్ళు పోండి అని చెప్పాలా? వద్దొద్దన్నా ఉన్నన్నా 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 అని ఎంత పట్టుకున్నా అది ప్రమాదమే. హల్లెలూయా. ఉన్నోడు గమ్మునుంటాడా? నెక్స్ట్ ఇజ్రాయెల్ చేసింది అదే, సనిగారట. నేను ఎప్పుడో పోదాం అనుకున్నా, ఆయన ఏదో వచ్చి ఉండు ఉండు అంటే ఉన్నా, లేకపోతే నాకేం తక్కువనా? అబ్బో నేన్ ఎందైనా ఉండు ఉండు అంటే ఉన్నా, లేకపోతే అంటే ఈడు ఉన్నా ఇంతోటి మనకేముండదు, రూపాయి లాభం ఉండదు. ఆ కొత్త వాళ్ళ అమాయకులు వచ్చింటారు తెలియక, వాళ్ళ ముందు ఈడు ఏం చేస్తుంటాడు? గొనుగుడు సనుగుడు కార్యక్రమం, భజన కార్యక్రమం పెట్టింటాడు. వీళ్ళు ఎట్లా ఆలోచిస్తారంటే, ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాడంట, ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడంట, ఈయనకే ఇట్లుంది పరిస్థితి, మనం కొత్తగా వచ్చినాం, రేపు మనకు కూడా ఇట్లనే ఉంటుందేమో. అబ్బో ఎక్కడ పోయినాడు చూసినారా ఈడు గొనుగుడు సనుగుడు కార్యక్రమానికి. హల్లెలూయా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, శోధకులం కావద్దు మనం. హల్లెలూయా, హల్లెలూయా. మరి మనం ఏం కావాలి? స్తుతించేవారిగా మనం ఉండాలి, ఆరాధించేవారిగా ఉండాలి, ఘనపరిచేవారిగా ఉండాలి, ఆయన నామాన్ని మహిమపరిచేవారిగా ఉండాలి. వీళ్ళు రాలిపోవడానికి కారణం ఏంటంటే దేవుణ్ణే శోధించారు. ఆమేన్. దాని తర్వాత ఏమొచ్చిందంట వాళ్ళలో?
మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి.
సంగే వాళ్ళను సైతాన్ గాడు చంపుతాడంట. అది వాక్యం. ఏంది అంత సీరియస్గా చూస్తున్నారు నన్ను? అవును, వాని చేతులకు వెళ్ళిపోతారు ఈ సనిగే వాళ్ళంతా బ్యాచ్. ఆమేన్, హల్లెలూయా. స్తుతించే వారందరూ పరిశుద్ధాత్ముని చేతిలో ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సనిగి సనగకుడి అంటున్నాడు. ఈ సనిగి కొంతమంది ఏమైపోయారట? సంహారకుని చేతిలో నశించిపోయారు, చిక్కించుకున్నాడు వాళ్ళని. ఆమేన్. నిజంగా మోషే వాళ్ళని ఎంత ఏలుకుంటూ పోయినాడో కదా, 30 లక్షల మంది. ప్రతి ఒక్కడు సనిగేవాడే, ప్రతి ఒక్కడు గొనిగేవాడే. మన ఇంట్లో ఒక్కడు సనుగుతే గొనుగుతే ఉండలేము ఇంట్లో. మరి ఈయన 40 ఏండ్లు ఎంత తట్టుకున్నాడో చూశారా? ఆ ఆశ ఏంటంటే సేవకుని ఆశీర్వాద ప్రాంతంలోకి దాటుకొని తీసుకుపోయి చూపిద్దాం వాళ్ళకి, ఆ ప్రాంతంలో నివసించేటట్టు చేద్దామని అనుకున్నాడు. కానీ వాళ్ళు ఎటువంటి వాళ్ళట?
గొనిగేవారు, సనిగేవారు. మన ఆత్మీయ జీవితంలో ఇది ఉండొద్దండి. ఏది గొనిగేది? ఎప్పుడైతే మనం గొనుగుతామో, ఎప్పుడైతే సనుగుతామో, పెద్ద డోర్లు అంటే పెద్ద తలుపులు తెరిచి సాతాను గారు రండి, లూసిఫరు దా కమ్ అని పిలుస్తామన్నమాట మనం. హల్లెలూయా. ఈ music పోవాలి జీవితం నుంచి. హల్లెలూయా. కొంతమందికి ఉంటుంది ఈ music. మన విశ్వాసులం, పిశాసులం కాదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. సేవకుడు అంట సేవకుడు, చూడు ఎట్లా కింద పడ్డావో, చూడు ఎట్లా దెబ్బ తగిలిందో. సేవకుడు అంటే సేవకుడు. దేవుడు నిజంగా ఉంటే నీకు, నువ్వు కింద పడతావా, నిజంగా నువ్వు ఉంటే నీకు దెబ్బ తగులుతుందా అని ఒక సేవకుని ఒకడు గొనుగుతున్నాడంట, సనుగుతున్నాడట. వాడు గొనుగుతూ సనుగుతుంటే ఈ సేవకుడు 2 నిమిషాలు విన్నాడు, 3 నిమిషాలు విన్నాడు, 4వ నిమిషం ఏమన్నాడంటే తెలుసా? హలో బ్రదర్ అన్నాడట. ఏమి మీకు ఒక విషయం తెలియకుండా మాట్లాడుతున్నాను అన్నాడట. ఏంది అని అంటే, ప్రాణముతో నన్ను బ్రతికించాడు దేవుడు, దాన్ని బట్టి దేవునికి స్తోత్రం అన్నాడట. హల్లెలూయా. వాడు నోరు మూసుకొని వెళ్ళిపోయినాడట. ఆమేన్. కింద పడ్డాడు కరెక్టే, దెబ్బ తగిలింది కరెక్టే, కానీ అద్భుతం ఏంటంటే ప్రాణం పోలేదు, అది అద్భుతం. ఆమేన్. నువ్వు కింద పడింది చూసినావు, దెబ్బ తిన్నది చూసినావు, కానీ ఏం చూడలే. హల్లెలూయా. కింద పడకుండా దెబ్బ తగలకుండా పానం పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి అసలు ఎట్లా చచ్చిపోయినాడు అర్థం కాలేదన్న అంటే అంతే మరి. దేవుని స్తోత్రం. ఎంత పెద్ద యాక్సిడెంట్ అయినా, ఎంత పెద్ద దెబ్బ అయినా ఎవ్వరికేం కాలేదు, బ్రతికాడు అన్న చిన్న దెబ్బలు అంటే అదే దేవుని కార్యం. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి గొనిగేదొద్దు, చెప్పాలందరూ కూడా ఇంకొకసారి, ఇంకొక మారు. ఎందుకంటే మనం పరలోకం పోయేటోళ్ళం. ఈ లోకంలో మీకు శ్రమ అన్నాడు. శ్రమలు వస్తున్నప్పుడు గొనగొద్దు, సనగొద్దు. ఎవరి వలన వస్తే వానికి శ్రమ, మనకు కాదు. హల్లెలూయా. So be happy. Amen. Always rejoice in the Lord. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. వాక్యం చెప్తుంది ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి అని ఉంది. సంఘం ఎట్లుండాలంట? పక్కన వాళ్ళు చూడండి, సంతోషంగా ఉన్నారా పోయినారా అని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు సంతోషంగా ఉండాలని నన్ను అడగండి.
ఎందుకు సంతోషంగా ఉండాలంటే మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా మనకు అనుగ్రహిస్తున్న దేవుడు మనతో ఉన్నాడు. ఇమ్మానుయేలు దేవుడు మనతో ఉన్నాడు. హల్లెలూయా. నీవు కదులుతే ఆయన కూడా కదులుతున్నాడు, నువ్వు వెళ్తే ఆయన కూడా వెళ్తున్నాడు, నువ్వు కూర్చుంటే నీతో కూడా ఆయన కూర్చుంటున్నాడు, నువ్వు ఎక్కడికి పోతే అక్కడ నిన్ను వెంబడిస్తున్నాడు ఆయన. ఆయన నీతోనే ఉన్నాడు. హల్లెలూయా. అందుకే ఏమనాలా? నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం, నా యేసయ్యా కృప చూపుచున్నావు వాత్సల్య పూర్ణుడవై. ఆరాధ్యుడా యేసయ్యా. Praise the Lord. నాకు ఏవేమో కనబడుతున్నాయి, నాకు ఏవేమో వినబడుతున్నాయి, నాకు ఎవరెవరో వస్తున్నట్టున్నారు, ఇవన్నీ ఉండవు. ఉదయాన్నే లేస్తున్న దేవా, నాకు ఇచ్చిన ఆయుష్ను బట్టి వందనాలయ్యా, నాతో ఉన్నందుకు వందనాలయ్యా, నా ప్రాణాన్ని, నా ఆత్మను, నా దేహాన్ని కాపాడిన నా తండ్రి నీకు స్తోత్రం అని ప్రతిరోజు చెప్పాలా. హల్లెలూయా. నాకెవ్వరు లేరు అన్న మాట రానే రావద్దు. ఆమేన్. ఎందుకు? ఈ లోకములో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. హల్లెలూయా. గొప్పవాని లోపల పెట్టుకొని, ఇప్పుడు ఉదాహరణ, మీ అమ్మ ఉంది, మీ నాన్న ఉన్నాడు, మీ అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నాడు, భర్త ఉన్నాడు, భార్య ఉంది, అందరు ఉన్నారు. వాళ్ళందరి మధ్యలో పోయి నేను అనాథ, నాకు ఎవ్వరు లేరు అన్నావంటే ఏమంటారు వాళ్ళు? చెప్పాలా? సూపర్గా అన్నావురా అంటాడా మీ నాయన? సూపర్గా అన్నావురా అంటదా మీ అమ్మ? ఆ మాట అనగానే వాళ్ళు ఏడవడం ప్రారంభిస్తారు. ఏందిరా మేము అంత ఉంటే నీకెందుకురా అంత కర్మ, ఏందిరా ఈ కర్మ అంటుంటారు. హల్లెలూయా. ప్రభు అంటారు, నీకోసం ఈ లోకాన్ని నేను జయిస్తే, లోకాన్ని నీకోసం జయించాను నేను, జయించి నీకు జయ జీవితాన్ని ఇస్తే నువ్వు అనాథ అంటే ఎట్లా? నాకు ఎవరు లేరంటే ఎట్లా?
ఆమేన్. గొప్పవాణ్ణి నేనున్నాను నీతో అంటాడు ప్రభు. సో ఎప్పుడు ఆ ఫీలింగ్ పెట్టుకోకు లోపల, అది చాలా డేంజర్. అది అట్లా పెట్టి దేవుని శోధించొద్దు. అట్లా అనుకున్నవాడే గొనుగుతాడు, సనుగుతాడు కూడా. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చివరిగా చూడండి, వాళ్ళు ఎందుకు నశించిపోయారు, ఆ దృష్టాంతాలు ఏంటి?
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను.
ఆమేన్.
తాను నిల్చున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను.
ఆమేన్. చివరిగా ప్రభు కృపలో నిలబడ్డాం. అందరు చెప్పండి, మన నీతి కాదు, మన భక్తి కాదు, మన మంచితనం అసలు కానే కాదు. అది దేవుని దృష్టిలో మురికి గుడ్డలతో సమానమైనది. కానీ ప్రభు మనం నిలబెట్టాడు. సో నిలబడిన వాడు ఏం చేయాలంట? పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు చాలామంది పడిపోయిన స్థితిలోనే ఉన్నారు. దావీదు గుడారం పడిపోయిందట. పడిపోయిన భక్తులు ఎక్కువ కనబడుతున్నారు నిలబడిన భక్తుల కంటే. ఏమేన్? నువ్వు వాక్యం చదవలేదంటే, ప్రతిరోజు నువ్వు వాక్యం చదువుకోవడం లేదంటే నువ్వు పడిపోయిన వాడివి. ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేయడం లేదంటే నువ్వు పడిపోయిన వాడివి. ఆమేన్. ప్రతిరోజు రక్షణ పొందుకున్న నువ్వు కనీసం ఒక్కరికి సువార్త చెప్పలేదంటే నువ్వు పడిపోయినోడివి. దేవునికి ఇచ్చిన దాంట్లో నుండి దేవునికి నువ్వు నమ్మకంగా ఇవ్వడం లేదంటే పడిపోయినోడివి. దేవుని రాజ్యం కొరకు, ఆయన పరిచర్య కొరకు నువ్వు ప్రయాస పడ్డం లేదంటే చెప్పాలా? ఎస్. ఆ పడిపోయిన వారు ఈరోజు ఎక్కువ కనబడుతున్నారు, నిలబడిన వారు. అందుకే పరిశుద్ధాత్ముడు ఈ దృష్టాంతం మన ముందుకు తీసుకొని వచ్చి పెడుతున్నాడు. వాళ్ళలాగా మీరు చెయ్యొద్దు. ఆమేన్, హల్లెలూయా. వాణ్ణి విడిపించి నడిపించిన దేవుడే నిన్ను విడిపించిన వాడు, నన్ను నడిపిస్తున్నవాడు. సో నిలబడిన వాడు నిలబడినట్టే ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. కాబట్టి నిలుచున్నానని తలుచుకున్నవాడు పడిపోకుండా జాగ్రత్తలు పడాలి. అంటే ఒక మాట చెప్పాలంటే చివరిగా ఇజ్రాయేలు జాగ్రత్త లేని వాళ్ళు. ఆమేన్, హల్లెలూయా.
జాగ్రత్త లేదు. పక్కన వాళ్ళతో చెప్పండి, ఏం లేదు? వస్తువు అంటే ఏం లేదు. డబ్బా మీద రాసి ఉంటారు హ్యాండిల్ విత్ కేర్ అని కదా. ఫ్రిడ్జ్ జాగ్రత్తగా తీసుకుపోవాలి, కూలర్ అవి ఇవి అన్నీ కూడా. వాటి విషయంలో జాగ్రత్తలు ఉన్నాయి, కానీ నీ ఆత్మ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీ రక్షణ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నిన్ను వెలిగించాడు దేవుడు, ఆ దీపము ఆరిపోకుండా నీవు జాగ్రత్త పడాలి. ఆమేన్, హల్లెలూయా. అగ్ని వంటి శోధనలు ఎదురవుతూ ఉంటాయి, కానీ నీ విశ్వాసం సన్నగిల్లకుండా విశ్వాసాన్ని కాపాడుకోవడానికి జాగ్రత్త పడాలి. ఆమేన్, హల్లెలూయా. నిలిచున్నానని తలస్తున్న నీవు పడిపోకుండా జాగ్రత్త పడమంటున్నాడు. నాకేం నేను రక్షణ పొందుకున్నా, నాకేం ఇంక అన్నీ తెలుసు, నాకేం ఇంకా పరలోకం టికెట్ వచ్చేసింది, నాకేం ఈరోజు చచ్చిపోతే పరలోకం పోతా, మంచిదే, కానీ పడిపోకుండా చూసుకో. హల్లెలూయా. సాతాను గర్వించి ఏమయ్యాడట వాడు? పడ్డాడు. సో కొన్నిసార్లు మనకేమొస్తుంది తెలుసా? ఏ గర్వం? ఆత్మీయ గర్వం. కొన్నిసార్లు శరీర సంబంధం గర్వాలన్నీ పోయింటాయి. ఒకప్పుడు ఉండే నాకు బండి ఉంది కాబట్టి గర్వం ఉండే, నాకు వ్యాపారం ఉంది కాబట్టి గర్వం ఉండే, పిల్లలు, భార్య, తిండి, గర్వం. కానీ ఈరోజు అంటున్నా అది కూడా గర్వమే. హల్లెలూయా, ఆమె. మీకు తెలుసా లేదా బ్రదర్, ఆ సిస్టర్ కంటే నేను చాలా బెటర్. ఆయన 2 గంటలే, నేను 4 గంటలు. ఏంది ప్రార్థన. హల్లెలూయా. వాళ్ళు మందిరానికి ఏం చేయలేదు, అంతా నేనే చేసిన, అది కూడా ఒక గర్వమే. ఆమేన్. కొంతమంది ఇటువంటి గర్వం ఉంటుంది, దేవుని కృపలో నేను ఏం చేయలేదు, అది పెద్ద గర్వం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఇప్పుడు మనం చేసినా కూడా పొగడరు, చేసినా తిట్లే పడతాయి. దానికంటే మించి చేయకుండా ఉంటే అయిపోతుంది కదా, అది కూడా ఒక పెద్ద గర్వమే నాయన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో ఇటువంటి గర్వాలతో పడిపోతుంటారు చాలాసార్లు. అది పడిపోకుండా చూసుకోండి అని, జాగ్రత్త పడండి అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నారు. హల్లెలూయా. సో ఆ దృష్టాంతాలు ఎప్పుడు మన మైండ్లో ఉండాలి. వాళ్ళు ఆశించి పడిపోయారు. రెండవదిగా విగ్రహాలు చేసుకుని, అంటే అన్నిటికంటే ఎక్కువగా లోకంలో ఉన్న వాటిని ప్రేమించి పడిపోయారు. మూడవదిగా భయంకరమైన అక్రమాలు కదా చేసి ఏమయ్యారు వాళ్ళు? దేహాన్ని పాడు చేసుకునే పాపాలతో రాలిపోయారు. దాని తర్వాత ఏం చేశారు? శోధన, దేవుణ్ణి శోధించి పడిపోయారు. దాని తర్వాత సనిగి పడిపోయారు. దాని తర్వాత నిలబడినవాడు పడిపోకుండా జాగ్రత్త పడాల. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అవి మన ముందుకొచ్చాయి. మనం ఈ విషయాల్లో జాగ్రత్తగా మెలకువగలిగి మన ఆత్మీయ జీవితాలు కట్టుకుందాం. ఎందుకంటే సమయం కొద్దిగా ఉందని అపవాది అయిన సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదామా అని వాడు తిరుగుతున్నాడు. ఆయనకి ఏమి ఇయ్యొద్దు, మనం చోటు ఇవ్వద్దు. ఆమేన్. శరీరానికి మనం, శరీర కార్యాలకు మనం చోటు ఇవ్వద్దు. దేవునికి స్తోత్రం. అట్టి కృపతో దేవుడు మన అందరినీ నింపును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది ఇట్లా కూడా గర్విస్తుంటారు, మా తాత బాగా తాగేవాడంట, అది మా నాయనకు వచ్చింది, మా నాయన కూడా బాగా తాగేవాడట, అది నేను తెచ్చుకున్నా. బా, ఇదే వారసత్వమా? హల్లెలూయా. దీన్ని నేను ఎట్లా చెప్తానంటే, బాగా తాగి తాగి తాత నరకం పోయినాడు, మీ నాయన బాగా తాగి ఆయన నరకం పోయినాడు, ఇప్పుడు నువ్వు బాగా తాగి నువ్వు నరకానికి సిద్ధమైనావు అని అర్థం. దానికి బ్రేక్ రావాలి అంటాను నేను. అది తెగిపోవాలి ఆ శాపం. ఆమేన్. తరతరాలు వస్తున్న ప్రతి శాపం యేసు నామములో తెగిపోవాలా. హల్లెలూయా. మా పితరులు ఇట్లా చేశారు కాబట్టి నేను అట్లనే చేసి ఆ శాపానికి గురి అవుతానన్నది కాదు. ఆమేన్, హల్లెలూయా. నీ తర్వాత వచ్చే తరం వారు అనాలి, మా నాన్న మా తాత చేసిన ప్రార్థన, వారి భయము, వారి భక్తి, వారి నడక, వారి విధానం నా జీవితంలో శాపము లేకుండా చేసింది. అది రావాలి నీ కుటుంబం పైకి. హల్లెలూయా. అట్టి కృపలతో దేవుడు నింపి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలయ్యా. మా ముందు వెళ్ళిపోయిన వారిని మా ముందు నాయనా ఒక దృష్టాంతముగా మీరు పెట్టారు ప్రభా. వారు రక్షణ పొందుకున్న వారే, వారు బయటకు వచ్చిన వారే, వారు మీ అద్భుతాలు చూసిన వారే, వారు మీ ఆశ్చర్యకార్యాలు అనుభవించిన వారే. కాకపోతే వారు వాగ్దానాలు స్వతంత్రించుకోలేకపోయినారు ప్రభా. వారు పరలోకం, వారు ఆ యొక్క వాగ్దానపు దేశంలో అడుగు పెట్టలేకపోయారు నాయన. కాబట్టి మాకు ఒక మాదిరి చూపించి నాయన, మాకు ముందు నాయన దేనితో వారు దూరమయ్యారో అది వారు మాకు నేర్పించారు. మీకు వందనాలు. ఈరోజు అటువంటి బలహీనతలు మాలో ఉండడానికి వీల్లేదు ప్రభా. వాటి విషయంలో మేము జాగ్రత్తగా చూసుకునే కృప దయచేయండి నాయన.
నాయన చెడు క్రియలు నాయన, చెడ్డవాటిని మేము ఆశించకుండా మీ కృప దయచేయండి. ఈరోజు వ్యభిచారాలు ఒక ఫ్యాషన్ అయినా ఆ ఫ్యాషన్లలో పడకుండా మీ కృప దయచేయండి అయ్యా. మనసులో వ్యభిచరించకుండానైనా, శరీరంలో వ్యభిచరించకుండానైనా నాయనా పవిత్రతను కాపాడుకుంటే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను నాయనా. తండ్రి, మిమ్మల్ని శోధించే జీవితాలు మాకు వద్దు ప్రభువా. గొనిగే సనిగే జీవితాలు మాకు వద్దు ప్రభువా. మీరు ఇచ్చిన దాంట్లో మేము తృప్తిగా బ్రతికే కృప మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నిలబెట్టావు నాయనా, నిలబడిన మేము నాయనా నిలకడగా ఉండి ప్రభా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడవైనా మీ వైపు చూస్తునైనా ఈ పందెపు రంగములో ఓపికతో పరిగెట్టే కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను నాయనా. యేసయ్యా, మీకే వందనాలు, స్తోత్రాలు. మా పితరులు ఇదే శోధనలో పడ్డారు, వాళ్ళు ఇదే పాపంలో చిక్కుకున్నారు, వాళ్ళు ఇదే ఇట్లా చేశారు, కాబట్టి మేము అట్లనే ఉంటామన్నా నాయనా ఆ జీవితం వద్దు నాయనా. ఈరోజునైనా ఆ యొక్క నాయనా రక్తంలో వస్తున్న శాపమునైనా ఈరోజు యేసు నామములో కొట్టివేయబడును గాక. యేసు నామములో అటువంటి శాపాలన్నీ తొలగిపోవును గాక. తండ్రి, మీ కృప చూపించు నాయనా, మీ కార్యము జరిగించు నాయనా. మీరు మా కోసం సిద్ధపరిచిన పరలోక రాజ్యానికి మేము వారసులు కావడానికి మీ కృప దయచేయండి. మా ఆత్మలునైనా సిద్ధపరచండి ప్రభువా. నైనా మెలకోగలిగిన జీవితాలతో మేము బ్రతికే కృప మాకు దయచేయండి నాయనా. నాయనా నిలబడే స్థితి కాదు నాయనా, ఈరోజు పడిపోతున్న స్థితులు ఎక్కువగా ఉన్నాయి ప్రభువా. నిలబడాలని ఆశ ఉంది కానీ నిలబడలేని పరిస్థితులు ఉంటున్నాయి నాయనా. నాయనా లాగేవారు ఎక్కువనైనా, లాగేవి ఎక్కువనైనా, లాగుతున్నవి ఎక్కువనైనా, ఆకర్షణలు ఎక్కువనైనా, ఆశలు ఎక్కువనైనా తండ్రి, కోరికలు ఎక్కువనైనా, ఇవన్నీ లాగి పడేస్తున్నాయి ప్రభా. వాటన్నిటిని జయించే శక్తిని, బలాన్ని, ప్రభావాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. విత్తబడిన ఈ వాక్కు ప్రతి ఒక్క హృదయములో నిరంతలుగా ఫలింపజేయమని మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నామా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.